హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Navya NAS channel. ఈరోజు మన tasty recipe palak chicken curry ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. పాలకూర 2 కట్టలు తీసుకున్నాను. అది క్లీన్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూర, 4 పచ్చిమిర్చి వేసుకొని ఉడకబెడుతున్నాను. అందులో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. పాలకూరని ఎక్కువ బాయిల్ చేయకూడదు, చేస్తే ఆకు నలుపు వచ్చేస్తుంది అన్నమాట. అందుకని 5 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇది బాయిల్ అయిపోయింది, 5 మినిట్స్ అయింది. మూత తీసి చూస్తే బాయిల్ అయిపోయింది. స్టవ్ కట్టేసి ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చల్లారుతుంది అన్నమాట. మనం దీన్ని మిక్సీ చేయాలి కదా, ఈలోపు ఇది చల్లారుతుంది. వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కర్రీలోని, ఎందుకంటే కూర అడుగట్టిందంటే మాడితే కొంచెం లైట్గా చేదు వస్తుంది. అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుదాం. వేపుదాం. మొత్తం బాగా వేపేసుకుంటే లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇది ఏగేలోపు మనం చికెన్ రెడీ చేసుకుందాం. నేను 400 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు, కారం, సాల్ట్, కొంచెం జీలకర్ర పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏగిపోయినాయి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఈ కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. బాగా కలుపుకోవాలి.
బాగా కలిపేసుకోవాలి. ఇందులో నేను ఏ మసాలాలు వేయలేదు. మసాలాలు ఏమీ లేకుండా ఓన్లీ ధనియాల పౌడర్తో మాత్రమే వండుతున్నాం మనం. సాల్టు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ధనియాల పౌడర్ మాత్రమే వేసాం మనం. కొంచెం సాల్ట్ సరిపోలేదని మళ్ళీ వేసి కలుపుతున్నాను. ఇది పెద్దవాళ్ళు తినడానికి, పిల్లలు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అసలు కారం అనేది మనం ఎక్కువ వేసుకోవాలంటే వేసుకుంటాం, లేదంటే ఏ మసాలాలు లేనిది సరిపోతుంది. ఇది ధనియాల పౌడర్ వేసాను. కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కారం ఎవరైనా ఎక్కువ తిన్న వాళ్ళంటే వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. కొంచెం నీళ్ళు వేస్తున్నాను. వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఈ కూర ఉడికేలోపు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పాలకూరని, దాన్ని మిక్సీ చేసుకుందాం. చల్లారింది, దీన్ని మిక్సీ చేస్తున్నాను. కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ చేసుకొని పేస్ట్లా చేసుకుందాం. కర్రీ 60% ఉడికింది, కూర సగం పైన ఉడికిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని, దాన్ని ఇందులో వేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసి పెట్టుకుందాం. కలిపేసి మూత పెట్టేద్దాం. ఇది 10 నుంచి 15 మినిట్స్ ఉడకాలి. 10 మినిట్స్ పైన అయింది. మూత తీసి చూస్తే కర్రీ ఉడికిపోయింది. చూడండి, నూనె బాగా పైకి వచ్చింది కదా, ఇలాగా ఆయిల్ పైకి వచ్చింది అంటే కర్రీ అయిపోయినట్టే. ఇది రైస్లోకి చపాతీకి చాలా బాగుంటుంది. నేను చపాతీస్లో చేశాను. చాలా టేస్టీగా ఉంది, ఈజీగా ఉంది, ఏ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంది. ఇది చపాతీలోకి రైస్కి తినొచ్చు. టేస్టీగా పాలకూర చికెన్ కర్రీ రెడీ. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.